డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతికి చేసినటువంటి అన్ని వర్గాల ప్రజాప్రతినిధులకు, అంబేద్కరిస్ట్ వాదులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసిచ్చి వెనుకబడినటువంటి వాళ్ళు అన్ని వర్గాలకు స్వయం పాలన అందించే దిశగా ఈరోజు దాన్ని రాసినటువంటి దాంట్లో మనం భాగస్వాములై ఈరోజు ఇక్కడ ఈ స్వేచ్ఛగా మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ఏదైతే మతోన్మాద శక్తులు ఫాసిస్ట్ విధానాలకు అవలంబిస్తూ ఈ దేశాన్ని రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నటువంటి నాయకులకు మనం తగినటువంటి ఓటు ద్వారా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలోనే మనువాదానికి వ్యతిరేకంగా మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం మన వల్లే పై నాయకత్వం వహిస్తున్నటువంటి కొంత నాయకత్వం కూడా ఈరోజు వాళ్ళకు మనం సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు భారత రాజ్యాంగం తూట్లు పొడిచే విధంగా కూడా మనకు మనమే శత్రువుగా మారుతే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మిత్రులారా, దయచేసి మనం ఏదైతే మన భారత రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రకటన చేసి బహిరంగ ప్రకటన చేసి మాట్లాడుతున్నారో వారికి మన ఓటు హక్కు ద్వారానే మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్.
చిన్నయ్య గారిని మాట్లాడాల్సిందిగా.
ఈరోజు అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలకు వచ్చేసిన కడెం ఎంపీపీ గారు మరియు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లేష్ అన్న మరియు యూత్ అధ్యక్షులు సతీష్ రెడ్డి, వైస్ ఎంపీపీ కట్టర్ శ్యామ్ మరియు మిగతా దళిత బంధువులందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. దేశంలో చరిత్రను సమాధి చేసే ప్రక్రియకు రాజకీయ వర్గాలు పూనుకున్నాయి. ఏదైతే ప్రపంచంలో అన్నిటికీ దృఢమైన రాజ్యాంగం ఉందో భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని యొక్క రచనానికి అధ్యక్షులై రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మన పరిపాలన వ్యవస్థను మనకు అందించిన మహానుభావుడు, మహనీయుడు, ప్రపంచంలోనే గొప్ప మేధావి. ఇంతవరకు ఆయన చదివిన చదువులు భారతదేశంలో కూడా ఇంతవరకు ఎవరు ఆయనను అధిగమించి చదివిన వ్యక్తి ఎవరు లేరు. అలాంటి మేధావి, మహోన్నతుడు, భారత రాజ్యాంగ నిర్మాత యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఆయన కుటుంబము, ఆయన మన జాతికి చేసిన త్యాగాన్ని ఒకసారి స్మరించుకొని, గుర్తుంచుకొని భావి తరాలకు అందించవలసిన తరుణం, సందర్భాన్ని పిల్లలకు ఈ యొక్క చరిత్రను దీన్ని అందించవలసిన సందర్భాన్ని చేయకుండా ఆయన రాసిన రాజ్యాంగాన్నే మారుస్తాం, ఆయన యొక్క ఏదైతే చేసిన త్యాగాలు ఉన్నాయో వాటి మీద కూడా మేము నిలబడతాం, వాటిని సమాధి చేసి అనే విధంగా రాజకీయ వర్గాలు పూనుకున్నాయి. కాబట్టి మిత్రులారా, ఈరోజు మన దేశానికి ఆయన అందించిన రాజ్యాంగము, ఆయన కుటుంబము, ఆయన పడ్డ తపన మన పిల్లలకు, మన భావితరాలకు ఈ రోజైనా మనం ఒకసారి స్మరించుకొని వాళ్ళు గుర్తుంచుకునే విధంగా కార్యక్రమాల సెలబ్రేషన్ జరగాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా జరగడానికి రాజకీయ వర్గాలు ప్రతిభ ఉండాలి. కానీ ఆయన రాసిన రాజ్యాంగాన్ని మారుస్తాం, దాన్ని మారుస్తాం, దీన్ని మారుస్తాం అనుకుంటా ఈరోజు వక్రభాష్యం చెప్తూ ముందుకెళ్తున్నాయి. ఎవడైతే రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారో ప్రజలు వాళ్ళను మార్చేస్తున్నారు సీట్ల మీదకి వెళ్ళి. దీన్ని గమనించాలి మనము. దీన్ని గుర్తించిన ప్రజలు గొప్పవాళ్ళు. ఆయన యొక్క రాసిన రాజ్యాంగాన్ని అనుభవిస్తూ ఎదుగుతున్న ప్రజలు ఆయన యొక్క సేవలు వాటిని శ్లాఘిస్తూ ముందుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళు గుర్తిస్తారు. కాబట్టి నాయకులు రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని వాటిని అగౌరవపరచకుండా, రాజ్యాంగాన్ని ఏదో చేస్తామనే ప్రతిమ పూనకుండా రాజ్యాంగం యొక్క ప్రతిఫలాలు అన్ని జాతులకు సమపాలలో అందే విధంగా ప్రయత్నం జరగాల. ఈ చిన్న బాబులు ఇద్దరు చక్కగా మాట్లాడిండు రాజ్యాంగం యొక్క విలువలు, ఆయన చేసిన వాటిని ఒక ఫ్యూ వర్డ్స్, కొన్ని వాక్యాలలో చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ రకంగా ప్రతి ఒక్కరం కూడా ఆయన సేవలను అందరికీ చెప్పే విధంగా ప్రయత్నం జరగాలని ఈ శుభ సందర్భంగా మరొకసారి ఆయన యొక్క సేవలు, ఆయన మన జాతి కోసం పడ్డ తపన, ఆయన మనకు రాజ్యాంగాన్ని అందించిన తీరు, ఆయన ప్రపంచ దేశాలు తిరిగి ప్రపంచ రాజ్యాంగాలలో ఉన్న సమన్యాయ సమనీతిని క్రోడీకరించి మనకు అందించిన సందర్భాన్ని ఈరోజు మనమంతా ఇంత స్వేచ్ఛగా, ఇంత సంతోషంగా జీవిస్తున్నామంటే మహానుభావుడు అందించిన రాజ్యాంగం కారణం. దేవుడు ఉన్నాడో లేడో కానీ ఆ గొప్ప దేవుడు ఆయనను పూజించవలసిన సందర్భం, ఆయనను గుర్తించుకోవాల్సిన సందర్భం, అవి మన జాతి అందరం చేయాలని మరొకసారి కోరుకుంటూ ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా మరోసారి నమస్కారం. జై హింద్.
ఈరోజు కడెంల ప్రజాప్రతినిధుల మధ్య, అన్ని పార్టీల నాయకుల మధ్య ఈరోజు మాజీ సర్పంచ్ చిన్నయ్య ఆధ్వర్యంలో మరి ప్రెసిడెంట్ ఎంపీపీ అలెగ్జాండర్ అన్న, ఇంకా చాలా మంది కాంగ్రెస్ నుంచి ఉన్నారు, మరి సర్పంచ్లు ఉన్నారు, పెద్ద మాజీ అడ్వకేట్స్ ఉన్నారు. అందరికీ మరొకసారి అంబేద్కర్ ఒక మూడు చెప్పిండు అన్న, బోధించు, సమీకరించు, పోరాడు. ఈ మూడు మాటలు చాలా అర్థం. ఎడ్యుకేషన్ పరంగా మనం పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. సమీకరణ లైక్ this, పోరాడాలి for sake of our rights. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి.
ఆర్ల రమేష్ అన్న గారిని.
మాట్లాడు 2 నిమిషాలు.
1-2 minutes.
కార్యక్రమానికి వచ్చిన దళిత బహుజన సోదరులకు అందరికీ నేను జై తెలియజేస్తాను.
ఎండ కొడుతుంది జనాలు.
ప్రధానంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవాల్సి ఉంది. ఆ క్రమంలోనే ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో మనం ఎప్పుడు అంబేద్కర్ ఏం చేసిండు, అంబేద్కర్ ఏం చెప్పిండు, అంబేద్కర్ చెప్పిందని మనమేం చెప్తున్నాం అని అనడమే తప్ప ఆచరణాత్మక కార్యక్రమం ఎక్కడా లేదు. అంటే అంబేద్కర్ దాన్ని ఆచరించడం, జీవన విధానంలో దాన్ని భాగస్వామిగా మనం పాటించడం అనేది జరగడం లేదు. అట్లా జరిగినప్పుడు అంబేద్కర్ జయంతి పేలవంగా జరగదు, చాలా ఘనంగా జరుగుతుంది. మరి అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకునే విధంగా కార్యక్రమాల్ని మనము నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మీ అందరికీ నా జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
8th class standard బాబుని మాట్లాడవలసిందిగా.
Good morning to all. My name is Surya Teja. I am studying 8th standard. Today we are celebrating 113th birthday of Dr. B.R. Ambedkar. His father name was Ramji Maloji Sakpal. His mother name was Bhima Bhai. He was died on 6th December 1956. His father made a quotation called
కుమారుడు 9th class మొన్ననే అయిపోయింది. ఈరోజు క్లాస్ లేకపోతున్న అంబేద్కర్ గారి గురించి వారి యొక్క అమూల్య సందేశాన్ని ఇస్తాడు అబ్బాయి. అబ్బాయిని చూసి యూత్ పిల్లలంతా ఆదర్శంగా తీసుకోవాలి.
Good afternoon to everyone. Jai Hind. I am M. Malik from 9th Standard High School, Janaram. Today we are going to celebrate the life and legacy of the Dr. B.R. Ambedkar. He is none other than the father of our Constitution. Born in a society by caste discrimination, he faced a lot of troubles and stress in his life. He made our Indian Constitution. He wants everybody equal in our country. No one should have the more rights and no one should have the less rights. All the people should have the equal rights in our country. B. Ambedkar made many, many slogans and quotations to inspire our country. He is a motivation and inspiration to all of us. He made many different laws and rules. By that, in our country, we are following the equality throughout the India. All are equal. No caste discrimination, no religion discrimination. All are equal in our country. Thank you. Thank you.